నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం మన మనసుకు ఎంత ఆహ్లాదాన్ని కలిగించే ఒక చక్కటి కథ విందామండి. ఈ కథ నాలుగు రోజుల నుండి వాట్సాప్లో, అనేక గ్రూపుల్లోనూ, ఫేస్బుక్లో చాలా విరివిగా ప్రచారమైంది. దీని రచయిత ఎవరో తెలియదు. నేను చాలా ట్రై చేశాను, వాళ్ళని వీళ్ళని అడిగి ఇది ఎక్కడి నుంచి తెచ్చారు, మీ వాళ్ళ మీద ఎలా పెట్టారు అని అడుగుతూ ఉన్నా ఎవరు మా కథ కాదు, మేము షేర్ చేశామంతే అని చెప్తున్నారు. సో నేను ఈ రచయిత అనుమతి లేకుండా ఈ కథ చదువుతున్నాను. అంత బాగుంది ఈ కథ. మన శ్రోతలందరికీ వినిపించాలని, వాళ్ళు కూడా నాకు కలిగినంత ఆనందాన్ని వాళ్ళు పొందాలి అని ఈ కథ చదువుతున్నాను. వారి అనుమతి తీసుకోకుండా చదివినందుకు ఈ కథ రచయిత నన్ను మన్నించండి. రచయితకు ధన్యవాదాలతో కథ మొదలు పెట్టేస్తున్నానండి. పెళ్లి వారి దగ్గర సెలవు తీసుకుని కళ్యాణ మండపం బయటకు వచ్చాడు విశ్వనాథం. అప్పటికే పార్కింగ్ ప్లేస్ నుండి కారు తీసుకొచ్చి ఎంట్రన్స్ మెయిన్ గేటు ముందు ఉంచాడు మాధవరావు. విశ్వనాథాన్ని చూడగానే డోరు తెరిచి స్నేహితుడిని చిరునవ్వుతో లోనికి ఆహ్వానించాడు. విశ్వనాథం ఎక్కి కూర్చోగానే కారు స్టార్ట్ చేశాడు మాధవరావు. నిన్ను ఇలా కలుసుకోవటం నాకు చాలా ఆనందంగా ఉందిరా విశ్వం. ఈ మాటలు ఫార్మాలిటీగా ఎంతమందితోనో చెప్పుంటాను, కానీ ఈసారిరా మనస్ఫూర్తిగా అంటున్నది. విశ్వనాథం భుజం మీద చెయ్యేసి ఆత్మీయంగా అన్నాడు మాధవరావు. మాధవరావు చేతిని తన చేతిలోకి తీసుకుని మృదువుగా ఒత్తాడు విశ్వనాథం, నాకు తెలుసు అన్న భావాన్ని వ్యక్తం చేస్తూ. తన ఊరి ప్రెసిడెంట్ గారి అబ్బాయి పెళ్లి ఇక్కడ ఓ మిలిటరీ ఆఫీసర్ గారి కూతురుతో జరుగుతోంది. ప్రెసిడెంట్ గారి బలవంతం మీద మగపెళ్లి వారితో కలిసి ఇక్కడికి వచ్చాడు. సిటీకి ప్రయాణం అనగానే మాధవరావు గుర్తుకొచ్చాడు. బాల్యం నుండి ఓ వయసు వచ్చేదాకా తన మనసుకు అతి దగ్గరగా వచ్చిన మిత్రుడు అతను. కాలం తమని దూరం చేసినా ఆ చెలిమి తాలూకు కమ్మదనం మరపుకు రాలేదు ఇంతవరకు. వచ్చే ముందర పాత డైరీలన్నీ వెతికి మాధవరావుకు ఫోన్ చేశాడు మొహమాట పడుతూ. నిన్ను చూడాలని ఉందిరా మాధవ. మన ఊరి పక్క ఉన్న టౌన్ తప్ప మరొక ప్రదేశం ఎరగని వాణ్ణి. ఆ మహానగరంలో నిన్ను వెతుక్కుంటూ రాలేను. వీలైతే కళ్యాణ మంటపానికి నువ్వు ఒకసారి రాగలవా అడిగాడు. తను చెప్పిన టైం కంటే ముందే పెళ్లి మండపంలో వాలాడు తన స్నేహితుడు. ఓపిగ్గా తను వచ్చే వరకు కాచుకున్నాడు. కారెక్కించి తన ఇంటికి తీసుకువెళ్తున్నాడు ఇప్పుడు. అరవై రకాల పదార్థాలతో తిన్న పెళ్లి భోజనంతో కాదు, మిత్రుడి అభిమానంతో కడుపు నిండిపోయింది విశ్వనాథానికి. మన చిన్నతనం రోజులు గుర్తున్నాయా విసు? అడిగాడు మాధవరావు ఆలోచనల్లో ఉన్న విశ్వనాథాన్ని కదిలించి.
మర్చిపోయే కాలమా అది, మంద్రస్వరంతో అన్నాడు విశ్వనాథం. ఇద్దరి మనసుల్లోనూ చిన్ననాటి తీపి జ్ఞాపకాలు, ఆ పల్లెటూరు, ఆ వీధి బడి, తమ చెలిమి, జతగా చేసిన అల్లరులు అలలు అలలుగా మెదిలాయి. ఆ జ్ఞాపకాలను తిరగతోడుకుంటూ ఆ పునశ్చరణలోని మధురిమను ఆస్వాదించడంలో సమయం ఎలా గడిచిందో ఇద్దరికీ తెలియలేదు. ఇల్లు వచ్చేసింది. ఇల్లు అనవచ్చున దాన్ని? ఊహు, బంగళానో భవనమనో అనాలేమో. కోట గోడకున్నట్లు అందమైన పెద్ద గేటు, హారన్ కొట్టగానే గేటు బార్లా తెరిచి సెల్యూట్ చేసి పక్కకు తప్పుకున్న వాచ్మ్యాన్, సరాసరి పోర్టికో లాగిన కారు, అక్కడ స్విచ్ నొక్కితే లోపలెక్కడో సంగీతం పాడిన అలారం, అన్నీ అపురూపంగా అనిపించాయి విశ్వనాథానికి. పల్లెటూరులో తమ ఇంటి కర్రగేటు, పేడతో కళ్ళాపు చెల్లిన వాకిలి తలుచుకుంటే మరీను. తలుపు తీసిన భార్యను, నీ చెల్లెలు భువనేశ్వరి చిరునవ్వుతో పరిచయం చేశాడు మాధవరావు. రండన్నయ్య, మీ ఫోన్ వచ్చిన దగ్గర నుంచి మీ ఫ్రెండ్ భూమి మీద నిలవటం లేదు, నన్ను నిలవనీయటం లేదు మందహాసం చేస్తూ స్వాగతం పలికింది భువనేశ్వరి. తెల్లటి సాటిన్ నైటీ, బాబ్డ్ హెయిర్, చక్కటి వర్చస్సు. యాభయో పడిలో కూడా ఇంత ఆకర్షణీయంగా ఉండొచ్చని ఆమెను చూశాకే తెలిసింది విశ్వనాథానికి. ఏసీ గదిలో మెలుకు వచ్చింది విశ్వనాథానికి. తెల్లవారుజామున నాలుగు గంటలకు కోడి కూతతో కాదు, good morning Visu, bed coffee అలవాటుందా అంటున్న మాధవరావు మేలు కొలుపుతో ఎనిమిది గంటలకు. బుద్ధి తెలిసి ఇంత ఆలస్యంగా లేవటం ఇదే ప్రథమం. ఏసీ చల్లదనం మహత్యం. అబ్బురు పడుతూనే మిత్రుడితో బెడ్ కాఫీ అక్కర్లేదని చెప్పి అటాచ్డ్ బాత్రూమ్ కేసి నడిచాడు విశ్వనాథం. పడగ్గది సౌందర్యం హాయిగా తోస్తే బాత్రూమ్ సామాగ్రి పజిల్ అనిపించింది ఆయనకి. గోడంతా పరుచుకున్న ఆ అద్దం ఏమిటి, ఆ బాత్ టబ్ ఏమిటి, షవరు, షేవరు, గీజరు, లోషన్లు, క్రీములు, అబ్బబ్బబ్బా బాత్రూమ్ కూడా ఎంత వైభవమా అని విస్తుపోయాడు. పెరట్లో దూరంగా ఓ మూలన సిమెంటు రాళ్లతో కట్టిన తమ స్నానాల గదెక్కడా, ఇదెక్కడా, ఓహోహో అని కూడా అనుకున్నాడు. ఆ ఒక్కసారే కాదు, ఎన్నో అత్యంత ఆధునిక సదుపాయాలున్న వాళ్ళ వంటగది, అదే కిచెన్ను చూసినప్పుడు కళాత్మకంగానే కాదు ఖరీదైన అలంకారాలున్న డ్రాయింగ్ రూమ్ను చూసినప్పుడు మరీ మరీ ముగ్ధుడైపోయాడాయన. ఆ హాలు ఊరంత ఉంది. హాల్లో ఆ ఉయ్యాల వల్ల లక్ష రూపాయలట. ఆ ఊగే కుర్చీ, ఆ సోఫా సెట్టు, కూర్చుంటే అడుగులోతు పూల గుట్టలోకి దిగిపోతున్నట్లుంది. అవెన్ని లక్షలు చేస్తాయో. ఇల్లంతా పాలరాయి, ఇంటి ముందు రెండు కార్లు, ఇంటి చుట్టూ గార్డెన్. ఇన్ని అమర్చుకోవాలంటే ఎంత సంపాదించాలి, దానికి ఎంత కష్టపడి ఉండాలి. తెగ ముచ్చట పడిపోయాడు విశ్వనాథం స్నేహితుడి ప్రయోజకత్వానికి.
బ్రేక్ఫాస్ట్కి అప్పటికప్పుడు బ్రెడ్ స్లైసెస్ను టోస్ట్ చేసి నైస్గా నైఫ్తో బటర్ అప్లై చేసి పింగాణి ప్లేట్లో పెట్టి జామ్ వేసి భర్తకి విశ్వనాథానికి ఇచ్చింది భువనేశ్వరి. ఒళ్ళు అలవకుండా, కట్టిన బట్ట నలగకుండా అంత నీట్గా అంత టేస్ట్గా పలహారం తయారైపోవటం తెగ నచ్చేసింది విశ్వనాథానికి. పదింటికల్లా గాగుల్స్ హై హీల్స్తో తయారైపోయింది భువనేశ్వరి. సారీ అన్నయ్య, నాకు కూడా మీతో స్పెండ్ చేయాలని ఉంది, కానీ నేను ఇవాళ తప్పకుండా అటెండ్ అవ్వాల్సిన బోర్డు మీటింగ్ ఉంది. తొందరగా రావడానికి ట్రై చేస్తాను, సరేనా? Bye, see you. Viswanatham నొచ్చుకోకుండా క్షమాపణలు చెప్పేసి వెళ్ళిపోయింది. నేను మాత్రం నా ప్రోగ్రామ్స్ అన్నీ క్యాన్సిల్ చేసేమని మా ఆఫీస్కి ఫోన్ చేశాను రా విసు, ఈ రెండు రోజులు నిన్ను వదిలిపెట్టను చెప్పాడు మాధవరావు. కృతజ్ఞతగా చూశాడు విశ్వనాథం. మరునాడు భువనేశ్వరి కూడా ఇంట్లోనే ఉండిపోయింది. భార్యాభర్తలిద్దరూ ఆ రోజంతా విశ్వనాథానికి పూర్తి కంపెనీ ఇచ్చారు. ఉదయాన్నే భువనేశ్వరి సింపుల్గా వెజిటబుల్ పలావ్, టమాటా సూపు తయారు చేసింది. బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడే మాధవరావు తాము విడిపోయిన దగ్గర నుంచి ప్రారంభించి తన చదువు, ఆ తర్వాత అంది వచ్చిన అవకాశాలు, పై పైకి ఎగిసిన తన అంతస్తు క్లుప్తంగానే అయినా దాపరికం లేకుండా చెప్పుకొచ్చాడు. ఆ పైన కాలేజీ రోజుల్లో భువనేశ్వరితో పరిచయం, ప్రణయం, పరిణయాలను మధ్య మధ్య భువనేశ్వరి విసిరే చెణుకులను తన చెలోక్తులు జోడిస్తూ రసవత్తరంగా వినిపించాడు. విశ్వనాథాన్ని ఆకర్షించినవి ఆ విశేషాలు కాదు, ఆ దంపతుల అన్యోన్యత. ఇంకా ప్రేమికుల్లాగానే ఉన్నారు వాళ్ళు, నవ్వుకుంటూ జోక్స్ వేసుకుంటూ. చాలా ఆశ్చర్యంగా ఉంది ఆయనకి. తన ఇల్లాలు మేనమామ కూతురే. ఇప్పటికీ తనను చూడగానే భుజం చుట్టూ కొంగు లాక్కుంటుంది మరి. ఆ రోజు మధ్యాహ్నం భోజనాలయ్యాక కంప్యూటర్కి వెబ్ క్యామ్ కనెక్ట్ చేసి విశ్వనాథాన్ని అమెరికాలో డాక్టర్గా ఉన్న కొడుకు దగ్గరికి, కెనడాలో రీసెర్చ్ చేస్తున్న కూతురు దగ్గరికి తీసుకువెళ్ళాడు మాధవరావు. వాళ్లతో మాట్లాడించాడు. అల్లుణ్ణి కోడల్ని పరిచయం చేశాడు. మనుమలతో హాయి చెప్పించాడు. అనుకున్న వెంటనే మీట నొక్కితే చాలన్నమాట, పిల్లల్ని చూసుకోవచ్చు, ఎదురు బొదురు కూర్చుని మాట్లాడుకోవచ్చు, దగ్గర లేరన్న చింత ఏముంటుంది ఇక. అరటిపండు వలచి అరచేతిలో పెట్టుకున్న చందాన జీవితాన్ని ఇంత సమర్థంగా మలుచుకోగలిగిన తన స్నేహితుడి వంక ప్రశంసగా చూశాడు విశ్వనాథం. ఆ రాత్రికే తిరుగు ప్రయాణం. భార్యాభర్తలిద్దరూ స్టేషన్కి వచ్చారు. ట్రైన్ కదిలేదాకా అవి ఇవి మాట్లాడుకుంటూనే ఉన్నారు ముగ్గురు. సిగ్నల్ పడింది. కిటికీలో నుంచి మాధవరావు చెయ్యి అందుకుని, సెలవు మాధవ అన్నాడు విశ్వనాథం. మంచిది విసు అంటూనే హఠాత్తుగా గుర్తొచ్చినట్లు, అన్నట్టు నన్ను మీ ఇంటికి రమ్మని పిలవనే లేదు నువ్వు అన్నాడు మాధవరావు నిష్ఠూరంగా. ఉలిక్కి పడ్డాడు విశ్వనాథం. సమాధానం కోసం వెతుకుతూ పేలవంగా నవ్వి ఏదో అనబోయాడు. ఇంతలో ట్రైన్ కదిలింది. స్టేషన్ వదిలింది రైలు. కార్నర్ సీట్లో కూర్చుని చీకట్లోకి చూస్తూ, ఏమని ఆహ్వానించను నిన్ను మాధవ? ఏమున్నదని నా ఇంట్లో? వాకిట్లో మట్టి, పెరట్లో గొడ్లు, విరక్తిగా అనుకున్నాడు విశ్వనాథం. కానీ వద్దనుకున్నది జరగకూడదని ఏమీ లేదుగా. కర్రగేటు తెరుచుకుని ఆ ఇంటి ముంగిట్లోకి అడుగుపెట్టాడు మాధవరావు. గేటు దగ్గర నుంచి ఇంటి ముందున్న మెట్ల దాకా పళ్ళాల నిండా పూలు నింపుకుని ఆహ్వానించడానికి సిద్ధంగా ఉన్న కన్నె పిల్లల్లా ఉన్నాయి దారికి రెండు పక్కలా విరబూసి ఉన్న బంతి చెట్లు. పచ్చమట్టితో అలికిన వాకిలి క్యాన్వాసు మీద పేరు తెలియని చిత్రకారిణి ఎవరో శ్రద్ధగా చిత్రించినట్లుంది రంగవల్లిక. నాలుగడుగులు ముందుకు వేశాడు. ఎదురుగుండా పాతబడిన దిట్టంగా ఉన్న మండువా లోగిలి, పసుపు కుంకుమలు పెట్టిన మండిగంతో పవిత్రంగా కనపడుతోంది సింహద్వారం. ఇంటి ముందున్న వరండాలో కూర్చుని పాలేరేదో చెప్తూ ఉంటే వింటున్నాడు విశ్వనాథం. అనుకోకుండా ప్రత్యక్షమైన స్నేహితుణ్ణి చూసి ఆశ్చర్యంతో ఆనందంతో తల మునకలయ్యాడు. ఓరి ఓరి ఓరి, నువ్వా, నువ్వేనా, నువ్వే అంటూ మాటలు పేగలనంత సంభ్రమంతో ఎదురు వెళ్ళి పొదివి పట్టుకుని మిత్రుణ్ణి వరండా మెట్లెక్కించాడు. ఏదో కంగారు, చెప్పా చెయ్యకుండా దర్శనమిచ్చిన ఈ అతిథి దేవుణ్ణి ఏ ఆసనం మీద ఆసీనుణ్ణి చెయ్యటమా అని ఆలోచన. ఈ లోపల మాధవరావు గుమ్మం పక్కనే వేసున్న సింహాసనం లాంటి పాతకాలపు వాలు కుర్చీలో కూర్చుంటూ, ఇది మీ నాన్నగారిది కదూ, చిన్నప్పుడు దీనిలో కూర్చోవాలని మహా కోరికగా ఉండేది సుమా అన్నాడు హాయిగా నవ్వుతూ. అప్పటికి స్థిమితపడి కుశల ప్రశ్నలు వేశాడు విశ్వనాథం. ఆ తర్వాత వంశీ, ఒరే వంశీ అని లోపలున్న కొడుకుని కేకేసి, మన మాధవరావు మావయ్యరా అని వంశీకి, వీడు మా వంశీ అని మాధవరావుకి ఒకరికొకరిని పరిచయం చేశాడు. వంశీ మాధవరావుతో మర్యాదపూర్వకంగా రెండు నిమిషాలు మాట్లాడి, నాన్న మావయ్య వచ్చారుగా, మీరు ఇంట్లో ఉండిపోండి, తోటకు నేను వెళ్తానులేండి, పొలంలో మందు రేపు కొట్టించొచ్చు, తొందరలేదు అని తండ్రితో చెప్పి లోపలికి వెళ్ళి తల్లికి కబురు అందించి పాలేరుని వెంట పెట్టుకుని బయటికి వెళ్ళిపోయాడు. వీణ్ణి బాగా చదివించి పెద్ద ఉద్యోగస్తుని చేయాలనుకున్నాను రా మాధవ. మిమ్మల్ని వదిలి వెళ్ళను అని భీష్మించి కూర్చున్నాడు. సముద్రాలు దాటించాలని నాకున్న పొలిమేర దాటని గీత వాడి నుదుట రాసుంటే ఏం చేయగలం? అగ్రికల్చర్ బీఎస్సీ చదివి నా దగ్గరే ఉండిపోయాడు. వెళ్తున్న కొడుకును చూస్తూ కొంచెం నిరాశగా అన్నాడు విశ్వనాథం. సరిగ్గా అదే సమయంలో నువ్వుండు నాన్న, నేను చేసుకొస్తాను అని సమయానికి అందాసరా అయ్యే కొడుకు అందుబాటులో ఉండటం ఎంత భాగ్యం అనుకుంటున్నాడు మాధవరావు. విశ్వనాథం మాటలు విని నవ్వుకున్నాడు. ఇంతలో మంచినీళ్ళ గ్లాస్ తీసుకుని వచ్చింది విశ్వనాథం భార్య సుమతి. నేత చీర, పసుపు రాసిన మొహం, కుంకుమ బొట్టు, భుజం చుట్టూ కొంగు, సౌమ్యమైన చూపు, పార్వతీదేవిలా ఉంది. నమస్కారం చేశాడు మాధవరావు. పరిచయాలు పరామర్శలు పూర్తయ్యాయి.
ఇక్కడే కూర్చోబెట్టేశారేమిటి, లోపలికి రండి, పలహారం చేద్దురుగాని భర్తని హెచ్చరించి లోపలికి వెళ్ళింది సుమతి. పద, మిగతా వాళ్ళని కూడా చూద్దు గాని లోపలికి దారితీస్తూ అన్నాడు విశ్వనాథం. చావిడి వెనకాలన్న వంటింట్లో నుంచి ఆడపిల్లల నవ్వులు కబుర్లు వినపడుతున్నాయి. విశ్వనాథం రెండడుగులు అటుగా వేశాడు. శార్వాణి అన్న ఆయన పిలుపు పూర్తవనేలేదు, తూనీగలా వచ్చేసింది శార్వాణి. మా కోడలు అని పరిచయం చేయకుండానే నమస్కారం బాబాయ్ గారు, బాగున్నారా అని పలకరించి, మా మామయ్య మీ ఇంటికి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి మీ గురించి మీ ఇంటి గురించి పొగడని రోజు లేదంటే నమ్మండి. అంతెందుకు, మీ ఇంట్లో ఏ మూల ఏముందో మాకందరికీ కంఠోపాఠమైపోయిందనుకోండి అంది నవ్వేస్తూ. ఆ అమ్మాయి అలా గలగలా మాట్లాడేస్తూనే పక్కనున్న చిన్న టేబుల్ సర్ది కుర్చీలు రెండు దగ్గరగా లాగి నీళ్ల జగ్గు రెండు గ్లాసులు పెట్టేసి వాళ్ళు టిఫిన్ తినటానికి రెడీ చేసేసింది. ఆ అమ్మాయి చలాకీతనము ఇప్పుడు చూసిన తనని బాబాయ్ అంటూ ఆత్మీయంగా వరసలు కలిపేసి కల్లా కపటం లేకుండా మాట్లాడేయటం మాధవరావుని ఎంతో ఇంప్రెస్ చేశాయి. ఆ క్షణంలో శార్వాణిని తన కొడుకు భార్యతో పోల్చకుండా ఉండలేకపోయాడు. ఒక పెద్ద కార్పొరేట్ సంస్థలో ఉన్నత పదవిలో ఉన్న తమ కోడలు తార తమతో కూడా రిజర్వ్డ్గా ఉంటుంది. తనని భువనని పేరు పెట్టి సంబోధిస్తూ ఉంటుంది. కాకపోతే పేరు చివర అంకుల్ అని ఆంటీ అని చేరుస్తూ ఉంటుంది. అయినా ఆ అమ్మాయిని తప్పించటం ఎందుకు? వాళ్ళక్కడా తామెక్కడా, తాము దగ్గరయ్యే ఆస్కారం ఎక్కడా? పలహారం ప్లేట్లు వచ్చేశాయి. ఆలోచనలు ఆగాయి. పెసరట్టు, జీడిపప్పు ఉప్మా, చందమామలాంటి ఇడ్లీలు, చిన్న గిన్నెతో ఘుమఘుమలాడే నెయ్యి, అల్లం పచ్చడి చూడగానే ఆకలి విజృంభించింది మాధవరావుకి. ఎన్నాళ్ళైంది ఇలాంటి టిఫిన్ తిని అనుకున్నాడు. ఒరే మాధవ, ఇక్కడ కరీం టీ కొట్లో బన్ను తప్ప బ్రెడ్ దొరకదురా అంటున్నాడు విశ్వనాథం బిడియపడుతూ. మళ్ళీ నవ్వొచ్చింది మాధవరావుకి. గ్లాసులతో కాఫీ తెచ్చింది విశ్వనాథం కూతురు సుమిత్ర. నడికట్టుతో, పసుపు నలుగు పెట్టుకున్న ఒంటితో, చెవుల్లో దూది పెట్టుకుని సిగ్గుపడుతూ తలదించుకుని వస్తున్న కూతురుని ఆపేక్షగా చూపించి, మా అమ్మాయి సుమిత్ర, బాలింతరాలు, బాబుకి నెల వెళ్ళింది అన్నాడు విశ్వనాథం. ఇంటికి అతిథులొస్తే పసివాళ్లను చేతికివ్వటం పల్లెటూరి ఆనవాయితీ. సుమిత్ర కొడుకుని విశ్వనాథం ఎత్తుకొచ్చి జాగ్రత్తగా మాధవరావు ఒళ్ళో పడుకోబెడుతూ, ఇడిగో మా బుజ్జి మనవడు మురిపంగా అన్నాడు. అంత పసిగుడ్డునెత్తుకోవటం కాస్త గాభరాగానే ఉన్నా మూసుకుని ఉన్న ఆ పసివాడి అమాయకపు కనురెప్పలని ముద్దాడటం, సుకుమారమైన వాడి బొగ్గలను వేలుతో నిమరటం ఎన్నడూ ఎరగని ఆనందాన్నిచ్చింది ఆయనకి. అవును, తమకి కొత్త ఇది. కూతురికి పురుడు పోయటం, మనవళ్ళని ఎత్తుకుని ఆడించటం, ఆ ముచ్చట్లు తమకేం తెలుసునని. వాళ్ళంతా అమెరికాలో పుట్టారు. పనుల ఒత్తిడి తీరి తాము వెళ్లే వేళకి హాయ్ గ్రాండ్ పా, హాయ్ గ్రాండ్ మా అని చెయ్యూపే స్టేజికి వచ్చేశారు వాళ్ళు.
ఆయన ఆలోచనల్ని చెదరగొడుతూ వచ్చేసింది యాదమ్మ, విశ్వనాథం తల్లి ఆవిడ. తోటకు వెళ్ళి కూరగాయలు కోయించుకుని అప్పుడే వచ్చింది ఇంటికి. నువ్వు సత్యంబాబు కొడుకువా? నిక్కర్లేసుకొని తిరిగేవాడివి కళ్ళ ముందర అంత పెద్దవాడివి అయ్యావురా? పొంగిపోతూ చెంపలు నిమిరి మెటికలు విరిచింది యాదమ్మ. వయసు ఎంత మీద పడినా తల్లి లాలన పసివాళ్లను చేస్తుంది ఎవరికైనా. తల్లి లాంటి యాదమ్మ స్పర్శ, అమ్మ మాత్రమే తీసుకోగల ఆ చనువు కళ్లల్లో చెమ్మ చేరింది మాధవరావుకి. యాదమ్మ అతని యోగక్షేమాలు అడిగింది, కుటుంబపు బాగోగులు విచారించింది, ఇటుగా వచ్చిన కారణాన్ని ఆరా తీసింది. కారణం చిన్నదే, అతని తాతగారి ఆస్తి స్వల్పమైనదే. దాన్ని ఇప్పటి వరకు తన చిన్నాన్నే అనుభవిస్తూ ఉండేవాడు. పిల్లలు గలవాడు. దేనికో అవసరమై దాన్ని అమ్మకానికి పెట్టాడు. దానికి తన సంతకం అవసరమైందిట. పినతండ్రి ఒత్తిడి వలన ఇటు రాక తప్పలేదు. నిన్ననే ఆ పని పూర్తయింది. ఇంత దూరం వచ్చి మిత్రుణ్ణి చూడకుండా వెళ్ళబుద్ధి కాలేదు. దానికి తగ్గట్టే కారు ట్రబుల్ ఇచ్చింది. చీకట్లో డ్రైవర్ని స్పేరు పార్టుల కోసం టౌన్కు పంపి తనిటొచ్చాడు. మంచి పని చేశావు మనస్ఫూర్తిగా అంది యాదమ్మ. ఈ పూట నా చేతి వంట రుచి చూద్దు గాని నీకు పెసర పూర్ణాలు, ఆవు పెట్టిన పులిహోర ఇష్టం కాదు నాకు తెలుసు అంటూ లేచింది. ఆవిడ జ్ఞాపక శక్తికి ఓపికకు విస్తుపోతూ మీకెందుకమ్మా శ్రమ అని మాధవరావు వారించినా వినిపించుకోలేదు ఆవిడ. చూశావుగా, ఇది వరస, ఒక్క క్షణం ఖాళీగా ఉండదు. అమ్మదే పెద్ద బెంగైపోయిందిరా మాధవ. నాన్న పోయాక అమ్మ ఆరోగ్యం బాగా దెబ్బతింది. రెండు రోజులు లేస్తే నాలుగు రోజులు పడక పెడుతుంది. అమ్మ పడుకుంటే నాకు పిచ్చెక్కినట్లుగా ఉంటుందనుకో. కాస్త విశ్రాంతి తీసుకోమ్మా అంటే వినదు. విశ్వనాథం విసుగులో తల్లి మీద అంతులేని అభిమానమే కనిపించింది. అమ్మా నాన్నల సంరక్షణలో నిశ్చింతగా ఎదగటం, ముదిమిలో వారిని తన సంరక్షణలో సేద తీర్చటం మనిషికి గొప్ప తృప్తినిస్తుంది. ఆ తృప్తి విశ్వనాథం మొహంలో ప్రస్ఫుటంగా కనిపించి అసూయగా అనిపించింది మాధవరావుకి. ఆ భాగ్యం తనకు దక్కలేదు. చిన్నప్పుడే చదువు పేరిట వారికి దూరంగా పెరిగాడు. తను ఎంబీఏ చేస్తూ అమెరికాలో ఉన్నప్పుడు వారిని పూర్తిగా పోగొట్టుకున్నాడు. జీవితంలో ఎన్ని విజయాలు అందుకున్నా ఆ లోటు ఏ మూల నుంచో తనను వెక్కిరిస్తూనే ఉంటుంది. అన్నట్టుగానే అరిటాకు నిండా ఆదరువులు నింపి భోజనానికి పిలిచింది యాదమ్మ. చల్లటి నూతి నీళ్లతో కాళ్ళు కడుక్కుని వాల్చి ఉన్న పీట మీద పాత పద్ధతిలో బాసింపట్టు వేసి కూర్చున్నాడు. ముందున్న ఆకులు అన్నీ తనకిష్టమైనవే. తిని ఎన్నాళ్లయింది? కాదు కాదు, ఎన్నేళ్లయిందో. బ్లడ్ ప్రెషరు, షుగరు, పథ్యం, డైటింగు లాంటి అభ్యంతరాలన్నీ ఆ రోజుకు పక్కన పెట్టేసి యాదమ్మ పక్కనే కూర్చుని కొసరి కొసరి వడ్డిస్తూ ఉండగా పదార్థాల మీదకు దాడి చేశాడు మాధవరావు.
సహపంక్తినే ఉన్న విశ్వనాథం మటుకు ఏం తింటున్నాడో ఏమిటో అంతుపట్టడం లేదు. ఒళ్ళో మనవరాలు, వీపు మీద ఉప్పు బస్తా ఊగుతూ మనవడు. చేతికి తీసుకున్న ముద్ద నోటి దాకా రానియటం లేదు వాళ్ళు. పులుసులో మొక్క పెట్టమని ఒకరు, పులిహోరలో జీడిపప్పు పెట్టమని ఒకరు మారం. అవన్నీ ఏరి ఏరి వాళ్లకు మార్చి మార్చి తినిపించడంతోనే సరిపోతుంటే ఇంకెక్కడ తిండి? అయినా విసుగంటూ కనిపించదేం విశ్వనాథం మొహంలో. పైగా ఎంతో ఇష్టమైన పని చేస్తున్నట్లు చిరునవ్వు. అతి కమనీయంగా ఉన్న ఆ దృశ్యాన్ని పదే పదే చూడబుద్దయింది మాధవరావుకి. ఆధునిక జీవితం సున్నితంగా మనసును ఆహ్లాదపరిచే ఇలాంటి ఆనందాలన్నింటినో తనకు మిస్ చేసింది. ఎవ్వరూ చూడకుండా నిట్టూర్చాడు మాధవరావు. సాయంత్రం అలా తోటలకేసి వెళ్లారు. కొబ్బరి బొండాలు దింపించి నీళ్లు తాగారు. రాత్రికి పడమటి వైపు గదిలో స్నేహితులిద్దరికీ పక్కలు పరిచింది శరవాణి. డబుల్ కాట్ లేదు, డన్లపు పరుపులు లేవు, ఏసీ అసలే లేదు. ఉన్న ఒక్క ఫ్యాను గర్రుమంటూ పెద్దగా శబ్దం చేస్తూ ఉంటే అది కూడా ఆఫ్ చేయించాడు మాధవరావు. పారిజాతం పూల మించి సుగంధాలు మోసుకొచ్చి పడమటి వైపున్న కిటికీల్లో నుంచి విసిరి విసిరి రువ్వుతోంది గాలి. సావిడి పక్క గదిలో నుంచి పసిపాప ఉంగా ఉంగా ఊకుళ్ళు, ఉయ్యాల ఊపుతూ సన్నని స్వరంతో అమ్మమ్మ పాడే రామాలాలి జోలపాట, సన్నగా సాంబ్రాణి వాసన. పక్క మీద వాలిన పది నిమిషాల్లోనే విశ్వనాథం చెబుతున్న కబుర్లు వినిపించటం మానేశాయి మాధవరావుకి. మెలకువ వచ్చేసరికి కారు వచ్చేసింది మావయ్య చెప్తున్నాడు వంశీ. గంటలో తయారైపోయాడు మాధవరావు. అతన్ని సాగనంపటానికి ఇంటిల్లిపాది కారు దగ్గరికి వచ్చారు. పేరు పేరున అందరితో వెళ్ళొస్తానని చెప్పాడు మాధవరావు. అరిసెలు సున్నుండలు ప్యాక్ చేసి కారులో పెట్టింది శారవాణి. అమ్మాయిని మా పిండి వంటలు రుచి చూడమను నాయనా చెప్పింది యాదమ్మ. నవ్వి కారెక్కాడు మాధవరావు. కారు కదిలింది. తల బయటపెట్టి చెయ్యి ఊపుతూ వెళ్ళొస్తాన్రా విశ్వం అన్నాడు మాధవరావు. దగ్గు తికపడి మాట రాక తల ఊపాడు విశ్వనాథం. మాధవరావు కళ్ల ముందు నుంచి మమతల కోవెల లాంటి ఆ ఇల్లు, మమకారాలు పెంచడం తప్ప మరే డాంబికాలు ఎరగని ఆ కుటుంబం, ప్రశాంతమైన ఆ ఊరు మెల్లమెల్లగా జరుగుతూ కనుమరుగవుతున్నాయి. ప్రేమానురాగాలు పంచిపెట్టే నా అన్న వాళ్ళంతా చుట్టూరా ఉంటే అష్టైశ్వర్యాలు ఎందుకు? ఉన్నదానిలో తృప్తిగా ప్రశాంతంగా బ్రతకటం కంటే సుఖం ఎక్కడుంది? వాటిని శాశ్వతంగా పొందగలిగిన విశ్వనాథం ఎంత అదృష్టవంతుడు అనుకున్నాడు మాధవరావు. దూరమైపోతున్న కారును చూస్తూ ఈ దుమ్ము, ధూళి, మోటుతనం, అనాగరికం వీటన్నింటినీ వదిలించుకుని స్పాంజి పరుపులు, పట్టు తివాచీలు ఉన్న మేడల్లోకి, కంప్యూటర్లు, నెట్టు, ల్యాప్టాప్లు, విమానయానాలు ఉన్న అద్భుత లోకంలోకి సాగిపోతున్న నా స్నేహితుడు మాధవరావు ఎంత అదృష్టవంతుడు అనుకున్నాడు విశ్వనాథం.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.